N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాటే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ గోచారంలో గురువుగారు వక్రీకరించారు కావున అన్ని లగ్నాలు అన్ని రాశుల వారికి ఫలితాలు తెలుసుకుందామండి. గోచారంలో గురువు అతిచారంలో ఉండి పునర్వసు నాలుగులో ఉండి ప్రజెంట్ రిట్రో అయ్యి పునర్వసు మూడుని చూస్తున్నారు. గోచార గురువు retro timings November eleventh two thousand twenty five Tuesday ten eleven పిఎంకి మారి March eleventh two thousand twenty six Wednesday eight fifty eight A M వరకు గురువు రిట్రో అయ్యి ఉంటారు. టోటల్లీ వన్ ట్వంటీ డేస్ గురువు రిట్రో అయ్యి ఉంటారు. వక్రీకరించే ముందు, కంబస్ట్ అయ్యే ముందు గురువుగారు దేశకాల పరిస్థితుల్లో మార్పులు మనం చూస్తూ ఉంటాము. గురువు కారక విషయంలో టెంపుల్కు సంబంధించిన న్యూస్, ఎడ్యుకేషన్, పిల్లలు, గోల్డ్ రేట్స్ హెచ్చు తగ్గులు, share market crash, weather. Present ఇప్పుడు వెదర్ ఒకేసారి చలి పెరగడం అలా జరిగింది కదా, ఏదో ఒకటి ఇలా వెదర్ న్యూస్, గోల్డ్ రేట్లు హెచ్చు తగ్గులు ఇలాంటివి మనం చూస్తూ ఉంటాము. అన్ని rashulu లగ్నాల వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫస్ట్ మేషరాశి. మేషరాశి వారికి మూడులోకి పునర్వసు మూడు ఫలితాలు. తల్లి మెడికల్ ఖర్చులు ఉండును, సేల్ ఆఫ్ ప్రాపర్టీస్ ఉండును, short and long distance travels ఉండును, తండ్రికి మీకు మంచి పేరు ఉండును, higher education, long distance travels ఉండును, లా short and long distance travels వెళ్ళుట జరుగును, పెళ్లి కాని వారికి పెళ్ళి, షార్ట్ లాంగ్ డిస్టెన్స్ వల్ల లాభాలు ఉండును, పెట్టుబడిలో లాభాలు ఉండును, బిజినెస్ పార్ట్నర్లో లాభాలు ఉండును, పెళ్లి కాని వారికి పెళ్ళి అగును. ఇది ఓన్లీ గురువు రిటో అయిన వారికి మాత్రమే ఫలితాలు. నెక్స్ట్ వృషభ రాశి, వృషభ లగ్నము రెండులోకి వచ్చారు కావున ఫుడ్ ఎక్కువగా తీసుకుంటారు, లావ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ మీ కుటుంబ సభ్యుల మాటకి గౌరవం పెరుగును. ఇక్కడ రెండులోకి వచ్చారు కావున విష్ణు స్తోత్రము, విష్ణు అష్టోత్తరం చేసుకుంటే మంచిది. గురువు బుధ, బుధ అంటే విష్ణువుకు చెప్తారు కావున ఇక్కడ అష్టోత్తరం చేసుకోవాలి. కుటుంబంలోకి మనీ వచ్చును. ఇది ఓన్లీ జన్మ జాతకంలో గురువు రిటో అయిన వారికి మాత్రమే ఫలితాలు. ఆరోగ్య సమస్యలు ఉండును, కోర్టు కేసెస్ ఉండును, అప్పులు చేస్తారు, లోన్లు తీసుకుంటారు, వారసత్వ ఆస్తుల్లో సడన్ ఈవెంట్స్ జరుగును, స్పౌస్ కుటుంబంలో ఖర్చులు ఉండును, జాబ్ లేని వారికి జాబ్ ఉండును, జాబ్ వచ్చిన వారికి ప్రమోషన్స్ ఉండును. మిథున రాశి, మిథున లగ్నం వారి ఫలితాల గురించి తెలుసుకుందాము. గోచారంలో గురువైన వక్రి అయిన వారికి మాత్రమే మీకు పేరు ప్రతిష్టలు ఉండును. పిల్లలు లేని వారికి పిల్లలు, పెళ్లి కాని వారికి పెళ్లి, తండ్రికి మీకు మంచి నేమ్, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ వల్ల అదృష్టం ఉండును. మంత్ర ఉపాసన మంచిది, అమ్మవారి స్తోత్రం చదవాలి డైలీ. కర్కాటక వారి ఫలితాలు తెలుసుకుందాము. పన్నెండులో ఉన్నారు కావున శుభాశుభ ఖర్చులు ఉండును, విదేశీ ట్రిప్ ఉండును, Temple long distance temple visit చేస్తారు. తీర్థయాత్రలు, హాస్పిటల్ ఖర్చు, ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. గోల్డ్, ఫ్లాట్స్, వెహికల్స్ దానిపై ఇన్వెస్ట్మెంట్. హౌస్ లేని వారికి హౌస్ ఉండును. లోన్లు తీసుకుంటారు. రుణ రోగ శత్రువులు ఏర్పడతారు. సడన్గా హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి. సడన్ ఈవెంట్స్ ఉంటాయి. స్పౌస్, కుటుంబంలో శుభాశుభ ఖర్చులు ఉంటాయి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.